రాష్ట్రంలో ఎన్డిఏ ప్రభుత్వ వచ్చిన తర్వాత గౌరవ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ స్ఫూర్తితోటి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల్లో సంస్కరణలో భాగంగా ఈ రోజున రాష్ట్రంలో డెబ్బై ఏడు డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాన్ని ప్రారంభిస్తుంది దానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు చిత్తూరు ప్రభుత్వ శ్రీ ఆరో శ్రీధర్ గారికి శాసన శాసనసభ్యులు కలికిరి మురళిమోహన్ గారికి తిరుపతి శాసనసభ్యుల ఆరణ్య శ్రీనివాసులు గారికి గౌరవ మేయర్ శ్రీమతి సాముతా గారికి ఆంధ్రప్రదేశ్ హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పశువుడి హరిప్రసాద్ గారికి చిత్తూరు నగర అభివృద్ధి సంస్థ చూడ చైర్పర్సన్ శ్రీమతి కటారి హేమలత గారికి కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ చిత్తూరు శ్రీ సుమిత్ కుమార్ గారికి పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి కమిషనర్ శ్రీ కృష్ణదేజ గారికి అలాగే ఈ కార్యక్రమానికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొంటున్న గౌరవ సహచర మంత్రులకు గౌరవ శాసన మండలి శాసనసభ సభ్యులకు జిల్లా కలెక్టర్స్కు సిఈఓలకు డిపిఓలకు ఏపీడీ డ్రామాలకు ఈడీఓలకు ఇతర అధికారులందరికీ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ సిబ్బందికి అలాగే టీవీ మాధ్యమంలో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున నరేంద్ర మోదీ గారి తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు పంచాయతీరాజ్ శాఖ చేపట్టిన తర్వాత ఇట్స్ ఇన్స్ట్రుమెంటల్ బ్యాక్ బోన్ ఆఫ్ ద ఎంటైర్ స్టేట్ అడ్మినిస్ట్రేషన్ సెవెంటీ పర్సెంట్ మనది గ్రామాల్లో ఉన్న రాష్ట్రంలో అందుకే దీనికి మేము ఎంత బెస్ట్ చేయగలం ఎంత బాగా చేయగలం అనే దాని మీదే మనసు ఉండేది సో దాంట్లో భాగంగా చాలా సంస్కరణలు కానీ గతంలో ఏం జరిగినాయి గతంలో పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఏం జరిగినాయి అలాగే ప్రత్యేకించి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం జరిగినాయి అనేది నేను రాగానే దాన్ని చాలా రివ్యూ మీటింగ్స్లో మాట్లాడుతూ మాట్లాడటం జరిగింది దాంట్లో భాగంగా ప్రత్యేకించి ఇలాంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కావాలి ప్రతి దాదాపు పదిహేను పది నుంచి పన్నెండు సేవలు విభిన్నమైన ఆఫీసులో ఉంటారు దీనికి ఏదైనా చేయాలి దీనికి అన్నింటినీ కలిపి ఒక అమరిలా కింద పట్టుకురావాలనేది ఫస్ట్ మంత్లో వచ్చింది మా నాన్న నా దృష్టికి ఆ రోజు నుంచి పేషి అధికారులు అందరితో కూర్చొని మాట్లాడి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి కమిషనర్ గారితో మాట్లాడి ప్రతిసారి దాన్ని చాలాసార్లు రివ్యూ చేస్తూ ఇక్కడ దాకా పట్టుకొచ్చాం సో దీంట్లో భాగంగా ఈ డెబ్బై ఏడు ఈ ఆఫీస్ ప్రారంభించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది అనిపించింది ఈ ప్రతి పంచాయతీ ఈ కార్యాలయాల నుంచి చాలా సేవలు అందిస్తారు ప్రతి సేవ మన పౌర సేవలు విస్తృతంగా ప్రజలకు చేరువేందుకు మార్పు దోహదపడుతుంది ప్రతి పంచాయతీ స్వతంత్రంగా వ్యవహరిస్తూ ప్రజల అవసరాలను తీరుస్తూ స్థానిక సంస్థల దగ్గర సాధ్యం కాని పనులకు మాత్రమే ప్రభుత్వాలపై ఆధారపడేలా బలోపేతం చేయాలనే ఈ సంస్కరణలు తీసుకురావడం జరిగింది ఈరోజు మనం ప్రారంభించిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసుల ద్వారా క్షేత్రస్థాయిలో ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమీకృతం చేస్తూ నిరంతరంగా రెగ్యులర్ పర్యవేక్షించడం కూడా చాలా తేలికగా చాలా సులభం అవుతుంది కింద స్థాయిలో జరిగే అభివృద్ధిని ఎప్పటికప్పుడు తెలుసుకునే వీలుంటుంది అలాగే ప్రభుత్వం ఆదేశాలను వెంటనే క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు ఫలితాలు సాధించేందుకు ఈ కార్యాలయాలు చాలా ఉపయోగపడతాయి నేను ప్రత్యేకించి దృష్టి ఆ దృష్టికి వచ్చింది ప్రమోషన్స్ గురించి నా దృష్టిలోకి వచ్చింది ఒకటి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలు పనిచేసే అధికారుల పదోన్నతులకు సంబంధించి ప్రమోషన్స్కి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి ఇదివరకు వీడివోగా పబ్లిక్ సర్వీస్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వాళ్ళు వీడివోగానే రిటైర్ అయిన సందర్భాలు చాలా కోకొలం కావు అలాగే గ్రూప్ వన్ ద్వారా ఎంపీడీఓగా నియమితులై వారు ఇరవై రెండేళ్ల వరకైనా కానీ వచ్చిన ప్రమోషన్ ఇవ్వడం లేకుండా ఉండేది సో సీనియారిటీ విషయాల్లో కోర్టు కేసులు ఉండి ఎలాంటి ప్రమోషన్ లేక నోచుకునే అధికారంలో చాలా ఒక నిర్లిప్త ఉండేది దీన్ని పోగొట్టు పోగొట్టుకోవడానికి అనేక పరిపాలన సంస్కరణలు పట్టుకోవచ్చు తద్వారా మనం ఈ నిర్ణయం తీసుకోవడం దాదాపు పదివేల మందికి ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది ఇది చాలా పారదర్శకంగా నేను అధికార యంత్రాంగాన్ని అందరికీ పేషీలు కూడా ఒకటే చెప్పాం ఉన్నతాధికారులందరికీ ఎక్కడ కూడా ఎవరికైతే ఇది రాజకీయ నాయకులకి సంబంధం లేకుండా లేదంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ అత్యంత పారదర్శకంగా చేయడం చెప్పి చాలా బలమైన మెసేజ్ ఇవ్వడం జరిగింది అలాగే నేను ఒక మంత్రి క్యాబినెట్ సంబంధించి ఒక మంత్రిగా ఏమేమి తీసుకోవాలో నా స్థాయిలో ఒక రైట్ అధికారులని నియమించడం జరిగింది ఎక్కడ కూడా సిఫార్సులకి దానికి ప్రెషర్కి లోను కాకుండా ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్ అవుట్పుట్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ప్రమోషన్స్ని ముందుకు తీసుకెళ్ళాను సో ఈ క్రమంలోనే ఇంకొక అదర్ రిఫార్మ్స్ అయితే స్థానిక సంస్థల పాలనలో చాలా సంస్కరణలు పట్టుకొచ్చాం అందులో భాగంగా తీసుకు ఇంకా తీసుకొస్తున్నాం అందులో భాగంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల పాలనా వ్యవహారాలను కూడా సంస్కరించాం ఉదాహరణకు ఉద్యోగుల సర్వీస్ మ్యాటర్స్ని చాలా ఫాస్ట్ ట్రాక్లో చేసాం వేగవంతం చేసాం అలాగే జిల్లా పరిషత్ విభాగాన్ని జిల్లా పంచాయతీ విభాగాన్ని ఏకీకృతం చేయడం జిల్లా పంచాయతీ అధికారి స్థాయిని డిప్యూటీ డైరెక్టర్గా పెంచడం ప్రతి డివిజన్లో డెవలప్ డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో అన్ని విభాగాలను ఈ కార్యాలయంలో ఏర్పాటు చేసినాం తద్వారా ఈ మండల పరిషత్ పాలన గ్రామ పాలన పటిష్టంగా ఉంటుంది అది మరింత రాష్ట్ర అభివృద్ధి దోహదపడుతుంది అనేది దోహదపడుతుంది అలాగే శిక్షణ సామర్థ్యాన్ని పెంచడానికి ప్రాంతీయ శిక్షణ సంస్థలని పటిష్టపరచడం అలాగే గ్రామ పంచాయతీ స్థాయిలో ఏడు వేల రెండు వందల నలభై నాలుగు క్లస్టర్లు రద్దు చేసి పదమూడు వేల మూడు వందల యాభై గ్రామ పంచాయతీలు స్వయం పాలన సంస్థలుగా మార్చడం అలాగే అనేక పంచాయతీల్లో పంచాయతీ సెక్రటరీని నియమించడం పదివేలు జనాభా దాటిన గ్రామ పంచాయతీ ఒక గెస్టెడ్ ఆఫీసర్ని ఆ పంచాయతీ డెవలప్మెంట్ అధికారిగా నియమించడం ఇప్పుడు ఉన్న ఐదు రోడ్లు పంచాయతీ సెక్రటరీలు మూడు గ్రేడ్లుగా తగ్గించడం పంచాయతీ సెక్రటరీ పేరును పంచాయతీ అభివృద్ధి అధికారిగా మార్చడం పంచా పంచాయతీ స్థాయిని బట్టి వాటిలో శానిటేషన్ వింగ్ వాటర్ సప్లై వింగ్ కంట్రీ ప్లానింగ్ వింగ్ స్ట్రీట్ లైటింగ్ అండ్ ఇంజనీరింగ్ వింగ్ రెవెన్యూ వింగ్ ఏర్పాటు చేయడానికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టం చేయడానికి ప్రత్యేక ఐటీ వింగ్ ఒకటి ఏర్పాటు చేశాం సో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని విధాలుగా సహాయ సహకారం అందిస్తుంది అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఈ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించడం కోసం పలు సంస్కరణలు తీసుకొచ్చింది ఎంత పారదర్శకంగా చాలా పారదర్శకంగా జిల్లా స్థాయి అధికారులు అయినటువంటి సిఇఓ జిల్లా పరిషత్ డిపిఓ పీడీ డ్రామా వీరిని చాలా చాలా పారదర్శకంగా బదిలీ బదిలీలు చేశారు దీనికి దానికి అనుగుణంగా మీరు కూడా అంతే నిబద్ధతతోటి మా నా రిక్వెస్ట్ అంతి నిబద్ధతతో జిల్లా డివిజన్ మండలం గ్రామ స్థాయి వరకు మెరుగైన సేవలను ప్రజలకు అందించ అందించడంలో కూడా మీరు కూడా చాలా కమిటెడ్గా కంకణబద్దులై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను మనోహర్ గారు మీరు ఏం చెప్తారా మీరు ఒకసారి ప్లీజ్ యాడ్ ఫ్యూ వర్డ్స్ సార్ జస్ట్ వాంట్ టు థ్యాంక్ యూ ఆన్ బిహా ఆల్ ద పీపుల్ ఆఫ్ తెనాలి డివిజన్ సార్ ఫర్ గివింగ్ అస్ దిస్ ఆపర్చునిటీ మీరు ఎప్పుడు అంటున్నట్టుగా వ్యవస్థ అనేది చాలా కష్టమైన పని కానీ ఆ వ్యవస్థకి మీరు గవర్నమెంట్ కాదు ఒక ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తీసుకొచ్చారు మీరు రాజ్ వ్యవస్థకి ఈ రోజున సో మరొకసారి వీళ్ళందరి తర్వాత మీ నాయకత్వంలో గ్రామాల్లో ఆ మార్పు అనేది అందరం కూడా ఖచ్చితంగా ప్రజలకి అందించగలుగుతాం సార్ సో హ్యాకింగ్ యువర్ డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఆఫీస్ ఈజ్ గివింగ్ మోర్ రెస్పాన్సిబిలిటీ అండ్ ఆల్సో ఖచ్చితంగా అకౌంటబిలిటీ కూడా పెరుగుతుంది సార్ ఎందుకంటే ఈ ఎన్ఆర్ఏజిఎస్ సోషల్ హ్యాబిట్స్ కానివ్వండి క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ అనేది ఎప్పటికప్పుడు మేము చేసుకుంటూ ఉంటేనే ఈ వ్యవస్థని మీ నాయకత్వం ఇంకా ముందు తీసుకుంటాం సార్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ బిల్డింగ్ ఫర్ ద స్ట్రక్చర్ వన్స్ అకేండ్ థ్యాంక్ యూ సార్